నెల్లూరు జిల్లా ఉదయగిరిలో గురువారం టీడీపీ మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకట రామారావు ఆధ్వర్యంలో ప్రజా దీవెన యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలు ప్రాంతాల్లో ప్రతి ఇల్లు తిరుగుతూ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కరపత్రాలను పంచిపెట్టారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీకి ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుందని అభిప్రాయపడ్డారు. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన అంతమొందించాలంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి టీడీపీని గెలిపించుకోవాలని, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడుని గెలిపించుకుంటేనే రాష్ట్రం బాగుపడుతుందని వివరించారు. జగన్ ప్రభుత్వంలో రాజధాని లేకుండా చేశారని, యువతకు ఉపాధి కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారని అన్నారు. అనంతరం చెంచుల బాబు యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, ఉదయగిరి అభివృద్ధి చెందాలంటే బొల్లినేని వెంకట రామారావును ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని తెలిపారు.
ఫ్రీ, మూడు సిలిండర్లు ఫ్రీ. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు లెక్కన ఫీజు రియంబర్స్మెంట్. ఇవన్నీ ఉంటే ఈ రాక్షస పరిపాలన మనం తరిమి కొట్టాలా.